Hi everyone, welcome back your channel Telugu Job Point. Friends, మరొక సూపర్ అప్డేట్తో మేము ముందుకు రావడం జరిగింది. ఇంతవరకు మన తెలుగు యూట్యూబ్ ఛానల్ ఎవరు కూడా అప్లోడ్ చేసి ఉన్నారండి. లేటెస్ట్గా ప్రతి ఒక్క రోజు కూడా మీ ముందుకు తీసుకొస్తుంది తెలుగు జాబ్ పాయింట్. మీరు చేయాల్సిన ఛానల్ సింపులే, గూగుల్ వెళ్ళండి, www.telugujobpoint.com search చేయండి. సెర్చ్ చేసిన టాప్లో telugujobpoint.com అనేది వస్తుంది. అక్కడి నుంచి మీరు రీడౌట్ చేసుకోండి. ఇప్పుడు వీడియోలో చూపిస్తాను చూడండి, అలా సెర్చ్ చేసి ఓకేనండి. అయితే ఇక్కడ మనకి ఈరోజు చూసుకున్నట్లయితే సైనిక్ స్కూల్లో బంపర్ నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. అంటే టీజీటీ అలానే లోయర్ డివిజన్ క్లర్క్ సంబంధించి మనకు అఫీషియల్గా నోటిఫికేషన్ అయితే రిలీజ్ కావడం జరిగింది. 18 సంవత్సరాల నుంచి 30 అంటే 50 లోపల ఉన్న వాళ్ళు, అలానే 32 లోపల ఉన్న వాళ్ళు అప్లై అనేది ఇక్కడ చేసుకోవచ్చండి. అలానే 52,000 పైన ఇక్కడ మీరు శాలరీ పొందే అవకాశం అయితే ఉంటుంది. ఫుల్ పీడిఎఫ్ కావాలనుకున్న వాళ్ళు కింద డిస్క్రిప్షన్లో కామెంట్స్ బాక్స్లో అక్కడి నుంచి కూడా మీరు రీడౌట్ అనేది చేసుకోవచ్చండి. ఇక్కడ డీటెయిల్గా వచ్చినట్లయితే నేను అఫీషియల్ వెబ్ పేజ్లో చెక్ చేయడం జరిగింది. 2 డేస్ నుంచి నిన్నే నాకు ఇన్ఫర్మేషన్ వచ్చినప్పటికీ అఫీషియల్ వెబ్ పేజ్లో చెక్ చేసాను, అక్కడైతే లేదండి. ఇక్కడ డీటెయిల్గా వచ్చినట్లయితే మనకి ఎంప్లాయ్మెంట్ న్యూస్లో 22వ తేదీన అలానే 28 జూన్న మనకు ఎంప్లాయ్మెంట్ న్యూస్ వచ్చింది కదా 2024లో. అక్కడ మనకు పేజ్ నెంబర్ 10 దాంట్లో ఇక్కడ మనకు ఈ అప్డేట్ అనేది ఇవ్వడం జరిగిందండి. అంటే పేజ్ నెంబర్ 10 తేదీలో ఇక్కడ మనకు అప్డేట్ అనేది ఇవ్వడం జరిగింది. డీటెయిల్గా వచ్చినట్లయితే ఇక్కడ మనకు అప్డేట్ అనేది మనకు టీజీటీ మ్యాథమెటిక్స్ సంబంధించి ఇక్కడ మీరు గ్రాడ్యుయేట్లో మ్యాథమెటిక్స్లో మీరు సబ్జెక్ట్లో 50% ఉండి అలానే బీఈడీ కంప్లీట్ చేసిన వాళ్ళు ఇక్కడ అప్లై అనేది చేసుకోవచ్చు అని తెలియజేస్తున్నారు. 52,533 రూపాయలు ఇక్కడ మీకు శాలరీ అనేది ఇస్తారు. 21 సంవత్సరాల నుంచి 35 మధ్యలో ఉన్న వాళ్ళు అప్లై అనేది చేసుకోవచ్చండి. ఓకే, అలానే క్యాష్ అనేది కూడా ఇక్కడ డివైడ్ చేయడం జరిగింది. అలానే వాళ్ళే మీకు ఫుడ్ ఇస్తారు, రేషన్ ఇస్తారు, అలానే అదర్ అలవెన్సెస్ కూడా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఎలిజిబుల్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ ఆంధ్రప్రదేశ్ కావచ్చు, తెలంగాణ కావచ్చు, ఇక్కడ కాంట్రాక్ట్ బేసిస్ మీద 1 ఇయర్ వరకు అయితే తీసుకుంటున్నారు. ఎలిజిబుల్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకుంటారని ఆశిస్తున్నాను. ఇది మనకి ఏంటంటే ఫస్ట్ అప్డేట్ అండి. ఆ తర్వాత సెకండ్ అప్డేట్ మనకు కానీ కిందకు వచ్చినట్లయితే అంటే లోయర్ డివిజన్ క్లర్క్కి అంటే మీరు కానీ చూసుకున్నట్లయితే ఇక్కడ కేవలం 10th class pass అయింది. ఆ తర్వాత మనం కానీ చూసుకున్నట్లయితే టైపింగ్ హై గ్రేడ్కి సంబంధించి ఇంగ్లీష్ సంబంధించి మీ దగ్గర సర్టిఫికేట్ ఉన్నట్లయితే ఇక్కడ మీరు అప్లై చేసుకోవచ్చు. 21 సంవత్సరాల నుంచి 50 మధ్యలో మీ ఏజ్ అనేది ఉండాలి. 23,283 వరకు ఇక్కడ మీకు శాలరీ అనేది ఇస్తారండి. ఓకే, అలానే మనకు డిజేబుల్ మనకు కానీ చూసుకున్నట్లయితే ఇది ఉన్నట్లు కూడా ఎక్కువ ప్రిఫరెన్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. మనకు చూసుకున్నట్లయితే అంటే మనకి ఏమంటే ఉండొచ్చు లేకపోవచ్చు, ఉన్నట్లయితే ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తామని తెలియజేస్తున్నారు. గ్రాడ్యుయేట్లో మీరు హై ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఉండాలి. దాని తర్వాత ఎంఎస్ ఆఫీసు, విండోస్, అలానే పవర్ పాయింట్, ఎంఎస్ ఎక్సెల్ అనేది మీకు బాగా వచ్చి ఉండాలని తెలియజేస్తున్నారు. అలాంటి టైపింగ్ అనేది తెలుగు అలానే హిందీ అనేది మీకు వచ్చి ఉండాలని తెలియజేస్తున్నారు. ఆన్లైన్ టూల్ అనేది ఇక్కడ మీరు యూజ్ చేయాల్సి వస్తుందండి. ఓకే, మీరు చేయాల్సిన చాలా సింపుల్ ఏనండి. అంటే మనకు ఈ అప్సల్ వెబ్ పేజ్లో అయితే ఇప్పటివరకు అయితే అప్డేట్ అనేది ఇవ్వలేదు అప్లికేషన్ సంబంధించి. ఇక్కడ మీ అంటే ప్రిన్సిపాల్ సైనిక్ స్కూల్ ఇక్కడ మీరు కానీ వెళ్ళినట్టయితే విజయనగరంలో అయితే ఉందండి. ఓకే, అక్కడ డైరెక్ట్గా మీరు వెళ్ళొచ్చు. అప్లికేషన్ ఫీజు అనేది కూడా మనకు 500 నుంచి 250 రూపాయల మధ్యలో ఇక్కడ తీసుకుంటున్నారండి. మీరు చేయాల్సిన చాలా సింపులే, ఆ అప్లికేషన్ ఫీజు పే చేసి 21వ తేదీ లోపల మీరు ఏంటంటే అప్లై అనేది చేసుకోవాలి. అంటే మనకు నెక్స్ట్ మంత్ 12వ తేదీ వరకు అయితే ఇక్కడ లాస్ట్ డేట్ అనేది ఇవ్వడం జరిగింది. అప్లై అనేది ఆఫ్లైన్లో చేసుకోవాలి. అలానే అప్లికేషన్ ప్రాసెస్లో మనకు అప్లికేషన్ అయితే ఇప్పటివరకు అయితే అఫీషియల్ వెబ్ పేజ్లు ఇవ్వలేదండి. లేకపోతే మీకు స్కూల్ దగ్గర వెళ్ళేసి కూడా మన వాట్సాప్ గ్రూప్లో అలాంటి టెలిగ్రామ్ గ్రూప్ ఉంది కదా, ఈమెయిల్ అడ్రస్ వస్తుంది, అందులో కూడా మీరు సెండ్ చేశారంటే మిగిలిన వాళ్ళు కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇంకేదైనా వీడియోలో మీ దగ్గర అంటే మీకు ఈ వీడియోలో ఏదైనా డౌట్ ఉన్నా కూడా కామెంట్స్ అనేది తెలియచండి. ఇలానే రెగ్యులర్గా ఉన్నటువంటి ప్రతి ఒక్క జాబ్ ఇన్ఫర్మేషన్ మీ మొబైల్ ఫ్రీగా పొందాలనుకుంటే గూగుల్లో వెళ్ళండి. గూగుల్లో వెళ్ళేసి ఇక్కడ నేను స్పెల్లింగ్ చూపిస్తాను చూడండి, www.telugujobpoint.com అనేసి మన ఛానల్ పేరు సెర్చ్ చేయండి. సెర్చ్ చేస్తే టాప్లో telugujobpoint.com అనేది వస్తుంది. అక్కడి నుంచి లేటెస్ట్గా రిలీజ్ అయినటువంటి ప్రతి ఒక్క జాబ్ ఇన్ఫర్మేషన్ కూడా మీరు ఫ్రీగా పొందవచ్చండి. Thank you so much. Video last వరకు చూసేందుకు మరొక వీడియోతో మేము ముందుకు వస్తాను.
ఫ్రెండ్స్, మీరు ఫస్ట్ టైం కానీ మన ఛానల్ కానీ చూస్తున్నట్లయితే ఫస్ట్ వీడియోకి లైక్ చేయండి ప్రతి ఒక్కరు కూడా. అలానే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే ఛానల్ని ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అని క్లిక్ చేయండి. అలా చేయడం వల్ల లేటెస్ట్ అప్డేట్స్ అనేది డైలీ డైలీ మీ మొబైల్ పొందుతారు.